ఈ రోజు కొన్ని రాశులకు అదృష్టం కలగనుంది. ఆర్థికంగా ధనలాభం వచ్చే అవకాశం ఉంది. ఆ రాశులు ఏవంటే, మేషరాశి. ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఉదయం నుంచి ఉత్సాహంగా ఉంటారు, కానీ మధ్యాహ్నం నుంచి కొంచెం నీరసంగా అనిపించవచ్చు. వృత్తిపరంగా మీరు మీ పనులను సకాలంలో పూర్తి చేయడానికి ప్రయత్నించాలి, లేకపోతే ఆలస్యం జరిగే అవకాశం ఉంది. వ్యాపారస్తులు కొత్త పెట్టుబడులు పెట్టే ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. ఆర్థికంగా ఖర్చులు పెరిగే అవకాశం ఉంది, కాబట్టి మీరు మీ బడ్జెట్ను జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. వృషభ రాశి. ఈ రోజు చాలా మంచి రోజు. మీరు ప్రారంభించిన పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. వృత్తిపరంగా మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు వస్తాయి. వ్యాపారస్తులు లాభాలు ఆర్జిస్తారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. ఆర్థికంగా మీరు ఊహించిన ధనలాభం పొందుతారు. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. మిథున రాశి. ఈ రాశి వారికి ఈ రోజు ఒత్తిడి ఉంటుంది. మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి కాకపోవచ్చు. వృత్తిపరంగా మీరు సహోద్యోగులతో విభేదాలు కలిగి ఉండవచ్చు. వ్యాపారస్తులు నష్టపోయే అవకాశం ఉంది. కొత్త పెట్టుబడులు పెట్టడం వాయిదా వేసుకోవడం మంచిది. ఆర్థికంగా మీరు అనవసర ఖర్చులు చేయాల్సి వస్తుంది. రుణాలు తీసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. కర్కటక రాశి. ఈ రాశి వారికి ఈ రోజు అనుకూలమైన రోజు. మీరు మానసికంగా చాలా బలంగా ఉంటారు. వృత్తిపరంగా మీ మీ లక్ష్యాలను సాధిస్తారు. మీ పనితీరుకు గుర్తింపు లభిస్తుంది. వ్యాపారస్తులు కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. మీ వ్యాపారం విస్తరిస్తుంది. ఆర్థికంగా మీరు ధనలాభం పొందుతారు. మీరు కొత్త ఆస్తిని కొనుగోలు చేసే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. సింహరాశి. ఈ రాశి వారికి ఈ రోజు సానుకూల ఫలితాలు ఉంటాయి. మీరు మీ ఆత్మవిశ్వాసంతో అన్ని పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. వృత్తిపరంగా మీకు కొత్త బాధ్యతలు అప్పగించబడతాయి. మీరు మీ సామర్థ్యాన్ని నిరూపించుకుంటారు. ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులు కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతారు. ఆర్థికంగా మీరు ఆదాయం పొందుతారు. మీరు పొదుపు చేయడంపై దృష్టి పెట్టాలి. కన్యరాశి. ఈ రోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఉదయం నుంచి కొంత చిరాకుగా అనిపించవచ్చు, కానీ మధ్యాహ్నం నుంచి పరిస్థితి మెరుగుపడుతుంది. వృత్తిపరంగా మీరు కొంచెం ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది. పనులు ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. సహోద్యోగుల సహకారం లభించకపోవచ్చు. వ్యాపారస్తులు కొంచెం నిరాశ చెందుతారు. లాభాలు తక్కువగా ఉంటాయి. తులారాశి. ఈ రాశి వారికి ఈ రోజు చాలా మంచి రోజు. మీరు అన్ని విషయాల్లో విజయం సాధిస్తారు. వృత్తిపరంగా మీకు కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. మీరు అనుకున్న ఉద్యోగం పొందే అవకాశం ఉంది. వ్యాపారస్తులు పెద్ద లాభాలను ఆర్జిస్తారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది చాలా మంచి సమయం. ఆర్థికంగా మీరు ధనవంతులు అవుతారు. వృశ్చిక రాశి. ఈ రోజు కొంచెం కష్టమైన రోజు. మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. వృత్తిపరంగా మీరు పని ఒత్తిడిని ఎదుర్కొంటారు. మీరు సహోద్యోగులతో విభేదాలు కలిగి ఉండవచ్చు. మీరు మీ కోపాన్ని నియంత్రించుకోవడం మంచిది. వ్యాపారస్తులు నష్టపోయే అవకాశం ఉంది. పెట్టుబడులు పెట్టడం వాయిదా వేసుకోవడం మంచిది. ఆర్థికంగా మీరు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటారు. ధనుసు రాశి. ఈ రాశి వారికి ఈ రోజు చాలా ఉత్సాహంగా ఉంటుంది. మీరు కొత్త పనులు ప్రారంభించడానికి సిద్ధంగా ఉంటారు. వృత్తిపరంగా మీకు మంచి అవకాశాలు లభిస్తాయి.
మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. మీరు కొత్త ప్రాజెక్టులను ప్రారంభించే అవకాశం ఉంది. వ్యాపారస్తులు లాభాలను ఆర్జిస్తారు. మీ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఆర్థికంగా మీరు ధనలాభం పొందుతారు. మకర రాశి. ఈ రాశి వారికి ఈ రోజు సాధారణంగా ఉంటుంది. మీరు రోజువారీ పనులను పూర్తి చేస్తారు. వృత్తిపరంగా మీ మీ పనులను సకాలంలో పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. పని ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. సహోద్యోగుల సహకారం లభిస్తుంది. వ్యాపారస్తులు సాధారణ లాభాలు పొందుతారు. కొత్త పెట్టుబడులు పెట్టడం వాయిదా వేసుకోవడం మంచిది. కుంభరాశి. ఈ రోజు అనుకూలమైన రోజు. మీరు మీ తెలివితేటలతో అన్ని సమస్యలు పరిష్కరిస్తారు. వృత్తిపరంగా మీకు కొత్త ఆలోచనలు వస్తాయి. మీరు వాటిని అమలు చేయడానికి ప్రయత్నించాలి. మీ మీ పనులలో విజయం సాధిస్తారు. వ్యాపారస్తులు కొత్త ప్రణాళికలు వేస్తారు. మీ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఆర్థికంగా మీరు ధనలాభం పొందుతారు. మీరు పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. మీనరాశి. ఈ రాశి వారికి ఈ రోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఉదయం నుంచి కొంత ఆందోళనగా అనిపించవచ్చు. మధ్యాహ్నం నుంచి పరిస్థితి మెరుగుపడుతుంది. వృత్తిపరంగా మీరు కొంచెం ఎక్కువ శ్రమించాల్సి వస్తుంది. పనులు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. సహోద్యోగుల సహకారం లభిస్తుంది. వ్యాపారస్తులు సాధారణ లాభాలు పొందుతారు. పెద్ద పెట్టుబడులు పెట్టడం వాయిదా వేసుకోవడం మంచిది. ఆర్థికంగా మీ ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రయత్నించాలి.